హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vaahini vlogs. నేను మీ సుధా. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ దోశ కాకుండా బ్రెడ్తో ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఫస్ట్ మనం ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి తీసుకొని వీలైనంత సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ముక్కలు తీసుకొని రుచికి సరిపడా సాల్ట్, కారం, చిటికెడు పసుపు వేసి, హాఫ్ టీ స్పూన్ పావు బాజీ మసాలా, కొంచెం జీలకర్ర వేసి, జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది. ఇక్కడ జీలకర్ర బదులు వామైనా తీసుకోవచ్చు. ఈ మిక్చర్లోకి త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిక్చర్తోనే మనం టూ టైప్స్ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా వేడైన తర్వాత మనం ముందుగా బీట్ చేసుకున్న మిక్చర్ని omelette లాగా వేసుకోవాలి. omelette పైన వీడియోలో చూపిస్తున్న విధంగా టూ బ్రెడ్ స్లైసెస్ని omelette మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ కాలనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాలు కాలనివ్వాలి. ఇలానే కాకుండా మరోలా వేసుకోవచ్చు. అదే ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ని omelette లాగా వేసి, దా omelette పైన ఒక బ్రెడ్ స్లైసెస్ వేసి వీడియోలో చూపిస్తున్నట్లు మళ్ళీ బ్రెడ్ స్లైస్ మీద మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చరు, మళ్ళీ బ్రెడ్ స్లైస్ పెట్టి మళ్ళీ ఆ మిక్చర్ని omelette లాగా వేసుకొని కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ కాలనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి రెండో వైపుకు టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మరో టూ మినిట్స్ కాలనివ్వాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రెడ్ స్లైసెస్ని మధ్యలోకి కట్ చేసి మరో రెండు నిమిషాలు ఎర్రగా కాల్చుకొని టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే వేడి వేడి bread omelette ready. Video నచ్చినట్లయితే like, share and subscribe. Thanks thanks for watching.